వినయ్ మరియు పూజ అనే దంపతులు ఒక ఊరిలో నివసిస్తూ ఉండేవారు. వినయ్కి కొత్తగా పెళ్ళి అయింది. తను చదువుకునే సమయంలో అక్కడ సిటీలో ఒక అమ్మాయిని చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరే పూజ. అయితే మొదట్లో చాలా మంచిగా కలిసిమెలిసి ఉండేవారు. ప్రేమ వివాహం చేసుకోవడం వలన తను పూజ వినయ్ ఎలా చెప్తే అలా వినేది, తనకి గౌరవిస్తూ ఉండేది. అయితే వినయ్ మాత్రం కొద్దిగా అన్ని విషయాల్లో పర్టికులర్గా ఉండేవాడు. అంటే జాబ్, ఇల్లు, మనీ అనుకుంటూ ఉండేవాడు. తనకి మొదటి నుంచి ఎక్కువగా మాట్లాడే ఆసక్తి లేకుండా ఉండేది. దీనికి తను కొంచెం బాధపడుతూ ఉండేది. తనకి ఏం కావాలో అన్నీ చేసి పెడుతుంది. అయితే ఒకరోజు వినయ్ ఆఫీస్ నుంచి రాగానే తనకి వంటలు చేసి పెడుతుంది. నాకు ఇది తినాలనిపిస్తుంది, నాకు ఇది చేసి పెట్టు అని చెప్తే తను అన్నీ వినుకుంటూ చేస్తూ ఉండేది. ఇంకా ఆ తర్వాత తన దగ్గరకు వచ్చి తను కావాల్సిన అన్ని వంటలు చేస్తుండేది. కానీ తన మనసులో ఒకటి బాధపడేది ఏంటంటే, ఇంత చదువు చదువుకొని కూడా నేను ఇంట్లోనే ఉండిపోయాను అన్న ఫీలింగ్ తనకి ఎప్పుడూ ఉండేది. తను రిగ్రెట్గా ఫీల్ అయ్యేది కూడా. అయితే తను భోజనం చేసిన వెంటనే తను భోజనం చేస్తుంటాడు. చేసుకున్నది ప్రేమ వివాహమే, కానీ తనెప్పుడు పూజకి అడగలేదు, నువ్వు కూడా తిను, నువ్వు తిన్నావా అని ఏమాత్రం అడిగేవాడు కాదు. దానికి ఆమె చాలా బాధపడుతూ ఉండేది. తిన్న వెంటనే బెడ్ దగ్గరకు వచ్చి తను నడుచుకుంటూ వస్తుంది. రేపు ఏమందో మీకు తెలుసా అని అడుగుతూ వచ్చింది. అయితే తను అలా అడగగానే వినయ్ ఆలోచిస్తాడు, ఈమేంటి రేపేదో ఉంది అంటుంది అని ఆలోచిస్తూ ఉండే ఉంటూ చెప్తాడు. రేపేముంది, రేపేం కూడా లేదు అని గట్టిగా ఆమెకి అంటాడు. రేపేముందని ఏం కూడా లేదు అని తను ఇంకా రిపీట్ చేస్తుంది, ఏంటి రేపు ఏం కూడా లేదా అని. తను గట్టిగా అంటాడు, ఏంటి రేపు రేపు అంటున్నావు, ఏముంది రేపు చెప్పు, నాకు డ్యూటీ చేసి బాగా అలసిపోయాను, నేను కొద్దిగా రెస్ట్ తీసుకుంటాను, నువ్వు కూడా తిని పడుకో అని ఆమెకి గట్టిగా చెప్తాడు. అలా చెప్పిన వెంటనే పడుకుంటాడు. తను ఇంకా అలానే చూస్తుంటుంది, అసలు ఎంత పెళ్ళైపోయినాక ఎంత మారిపోయాడు వినయ్ అని బాధపడుతూ ఉంటుంది. రేపు నా బర్త్డే, కనీసం నా బర్త్డే కూడా గుర్తు చేయలేడు అన్న బాధతో అలాగే ఉంటుంది. ఇంకా మిగతా నెక్స్ట్ బర్త్డే రోజు ఆమెకి చెప్పకుండానే డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఎమర్జెన్సీ కాల్ వస్తే అలానే వెళ్ళిపోతాడు. దాంతో ఇక ఏమి చేయలేక తను ఇంకా చాలా కృంగిపోతుంది. ఈరోజు నా పుట్టినరోజు, నా పుట్టినరోజు కూడా మర్చిపోయాడు, కనీసం నాకు విష్ కూడా చేయలేడు, అలానే వెళ్ళిపోయాడు అని తన మనసులో బాధను పెట్టుకొని అలానే బాధపడుతుంది. సర్లే సాయంత్రం వచ్చి అన్న విష్ చేస్తాడేమో అని బాధపడుతుంది. డేలో ఒక్కసారి నాకు కాల్ చేస్తాడేమోనని ఎంతో ఆసక్తి చూపుతుంది. ఎవరు కాల్ చేసినా కూడా వాళ్ళు కాల్ చేశారే అని అన్నట్టుగా ఫీల్ అయిపోతుంది.
అయితే ఇంకా అలా ఏం చేయలేక తను అలానే ఉండిపోతుంది. ఒక్కసారి నాకు కాల్ చేస్తాడేమో అన్నట్టు తన మనసులో తను మాట్లాడుకుంటుంది. ఏంటి కాల్ కూడా చేస్తలేడు, మేబీ బిజీ ఉన్నాడేమో వర్క్లో అనుకొని ఈవినింగ్ వస్తాడులే అని అనుకొని అనుకుంటుంది. అయితే మిగతా వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ పేరెంట్స్ ఆమెకి విష్ చేస్తారు అందరు కాల్ చేసి, నీ బర్త్డే కదా ఈరోజు అని అందరూ విష్ చేస్తే అందరికీ thanks అని రిటర్న్గా చెప్తుంది. అలా పెట్టేసరికి ఫోన్ పెట్టి మళ్ళీ తన కోసం, తన భర్త అయిన వినయ్ కోసం ఎదురు చూస్తుంది. ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు విష్ చేస్తాడు, ఏమైనా సర్ప్రైజ్ తీసుకొస్తాడా, లేకపోతే నాకు ఏడిపిస్తున్నాడా అని ఎన్నో ఆశలు చూసుకుంటూ ఉంటుంది. చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది తన నుంచి, ఎందుకు ఈరోజు ఈరోజు ఇలా చేస్తున్నాడు అని, ఎప్పుడు ఇలా చేయడే, ఇలా చేస్తున్నాడంటే ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాడేమో అని పాపం తను అనుకుని అనుకుంటుంది. అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అటు ఇటు నుంచి వెయిట్ చేస్తూ అనుకుంటుంది. ఇంకా అలా అనుకునే సమయానికి ఇంకా వస్తలేడేంటి, కనీసం ఒక కాల్ కూడా చేస్తలేడు, కాల్ చేసి మినిమమ్ హ్యాపీ బర్త్డే అని విష్ కూడా చేస్తలేడు, వినయ్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని తను చాలా బాధపడుతుంది. తన లైఫ్లో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని బిఫోర్ ఎలా ఉండేదాన్ని, తర్వాత ఎలా అయ్యాను అను బాధపడుతుంది. ఆ తర్వాత తను వెంటనే ఆఫీస్ నుంచి వస్తాడు. ఆఫీస్ నుండి వచ్చిన వెంటనే తను అలా చూస్తాడు. తిను ఇంకా ఇదేంటి అలానే చూస్తున్నాడు కానీ ఏం విష్ చేస్తలేడు అని బాధగా నిలబడుతుంది. తెలిసి నటిస్తున్నాడా లేదా తెలియక నటిస్తున్నాడా, అసలు ఈరోజు నా బర్త్డే అని కూడా తెలుసా లేకపోతే కావాలని చేస్తున్నాడా అని అలానే ఫీల్ అవుతూ ఉంటుంది. ఫీల్ అవుతూ అలా అనుకుంటుంది. ఇంకా తాను మధ్యాహ్నం వండిన వంటను తానే వచ్చి తింటాడు. తిన్న తర్వాత చెప్పకుండా తన బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకు బెడ్రూమ్లోకి వెళ్ళి తను పడుకుంటాడు. ఇది చూసి తను చాలా బాధపడుతుంది. బాధపడుతూ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని ఏడుస్తూ అక్కడే ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు నా పుట్టినరోజు మర్చిపోయాడు, అసలు పెళ్ళి కాకన్నా ముందు ఎలా ఉండేవాడు, పెళ్ళైన తర్వాత ఎలా చేస్తున్నాడు అని తను చాలా బాధపడుతుంది. అనవసరంగా తొందరపాటు చేశానేమో, పెళ్ళి చేసుకొని తప్పు చేశానా అని ఎన్నెన్నో పిచ్చి పిచ్చి ఆలోచనలు తన మైండ్లోకి తెచ్చుకుంటుంది. బాధపడుతుంది. తను చెప్పినట్టే వింటున్నాను కదా, తనకి ఏం కావాలన్నా చేస్తున్నాను, కనీసం నన్ను పట్టించుకోవడం లేదు, అంటే పెళ్ళైన తర్వాత పట్టించుకోడా, ఇలా చేస్తారా అందరూ అని తను బాధపడుతూ ఏడుస్తూ ఆలోచించుకుంటూ ఉంటుంది. పెళ్ళైన ఫస్ట్ బర్త్డే వచ్చింది, ఫస్ట్ బర్త్డే ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు అని బాధపడుతూ కూర్చుంటుంది. నాకేం గిఫ్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, కనీసం విష్ చేస్తాడని అనుకున్నాను, కనీసం విష్ కూడా చేయలేడు అని చాలా బాధపడుతుంది. తను చెప్పినట్టుగానే వింటున్నాను, అన్ని పనులు చేస్తున్నాను, తనకి ఏం కావాలో స్నాక్స్ బాక్స్ అన్నీ తను ఎలా ఉండమంటే అలా ఉంటున్నాను, కానీ కనీసం నాకు లెక్క చేయడం లేదు, గుర్తించటం కూడా లేదు.
నా గురించి కనీసం ఒక చిన్న రెస్పెక్ట్ కూడా ఇస్తలేడు. తను ఇంట్లో ఒక్కతే ఉంటుంది కదా, ఎలా ఉంటుంది, ఎలా చేస్తుందని మినిమం కూడా ఆలోచించటం లేదు అని తను చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అనవసరంగా తొందరపడి పెళ్లి చేసుకున్నాను, ప్రేమ వివాహం చేసుకుంటే ఇలా ఉంటుందా అని తను బాధపడుతూ అలానే ఆలోచిస్తూ ఉంటుంది.